ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరుగుతుందా జరగదా, ఇలాగా ఆల్మోస్ట్ ఒక పెద్ద సస్పెన్స్ తర్వాత ఆఖరికి మ్యాచ్ అనేది హై వోల్టేజ్గా, అసలు నిజం చెప్పాలి అంటే కొన్ని కోట్లాది మంది ప్రేక్షకులు ఎదురుచూపుగా అని చెప్పుకోవచ్చు. అయితే ఈ క్రమంలో కనుక చూసినట్టయితే ఈ హై వోల్టేజ్ మ్యాచ్ సెప్టెంబర్ పద్నాలుగున యథావిధిగా, అంటే మొదటగా ఆసియా కప్ షెడ్యూల్లో ఏ రకంగా అయితే ఉందో అదే రకంగా ఉండడం జరిగింది. అయితే మధ్యలో సుప్రీంకోర్టు దాకా కూడా ఈ కేసు వెళ్ళినప్పటికీ కూడా మ్యాచే కదా జరగనివ్వండి అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడంతో ఇక అటు భారత్ వాళ్ళు ఇటు పాకిస్తాన్ ఆసియా కప్కి సంబంధించిన యాజమాన్యం అందరూ కూడా ఓకే చెప్పేశారు, ముఖ్యంగా ఐసీసీ. అయితే ఈ రెండు దేశాల మధ్య క్రికెట్ మ్యాచ్ అంటే కేవలం ఆట కాదు, ఇది ఎమోషన్స్, అలాగే గౌరవం, మర్యాద, ఇంకా చెప్పాలంటే ఒక మినీ యుద్ధం స్టేడియంలో జరుగుతుంది అని చెప్పొచ్చు. ప్రపంచం మొత్తం ఈ గొప్ప మ్యాచ్పై దృష్టి పెడుతుంది. అయితే దుబాయ్ వాతావరణం మాత్రం చాలా అంటే చాలా ప్రతికూలంగా ఉంది. వర్షమో లేకపోతే వరదో కాదు, ఈసారి ఇసుక తుఫాన్. ఇసుక తుఫాన్ నలభై డిగ్రీల సెంటీగ్రేడ్తో చాలా బీభత్సంగా రాబోతుంది. దుబాయ్ ఎడారి ప్రాంతం కాబట్టి సహజమైన తుఫాన్లు వచ్చే అవకాశం ఉండదు. అయితే సెప్టెంబర్ పద్నాలుగో తేదీన భారత్ పాకిస్తాన్ మధ్య జరగనున్న మ్యాచ్ మాత్రం ఎడారి తుఫాన్ లాంటి ఉత్కంఠను రేపనుంది. ఈ మ్యాచ్ దుబాయ్ అంతర్జాతీయ స్టేడియంలో జరగనుంది. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం మ్యాచ్ రోజు దుబాయ్ వాతావరణం చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. నలభై డిగ్రీలు మినిమం ఉండేటట్టు చూపిస్తుంది. అయితే ఈ క్రమంలో ఆటగాళ్లకు ఇదొక పెద్ద సవాల్. ఎందుకంటే పగటిపూట వేడిగా ఉంటుంది. అయితే సాయంత్రం అయ్యేసరికి ఉష్ణోగ్రత కొంత తగ్గినప్పటికీ కూడా ఇసుక తుఫాన్ ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇసుక తుఫాన్ వల్ల ఆటగాళ్ల కళ్ళకి, అలాగే వాళ్ళ శరీరానికి, ఇంకా ఆడే ప్రయత్నంలో బాల్ వేసే విషయంలో, ఇంకా వాళ్ళ తీవ్రమైన అలసట, చెమటకు ఇబ్బంది కావచ్చు. ఈ పరిస్థితుల్లో ఆటగాళ్ల శరీరం పూర్తిగా డీహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. మ్యాచ్ సమయంలో వర్షం పడే అవకాశం లేదు, కానీ ఇసుక తుఫాన్ మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే అది కొద్దిసేపు మాత్రమే, అంటే మధ్యలో ఒక పది నిమిషాలు పావు గంట సేపు ఇబ్బంది పెడుతుంది. టీ ట్వంటీ ఫార్మాట్లో ఇటువంటివి కొన్ని కొన్ని అలవాటే కాబట్టి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం మీద దుబాయ్ వాతావరణం ఈ గొప్ప క్రికెట్ మ్యాచ్కు కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా కొంతవరకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అది ఎడారి కాబట్టి. ఒకవేళ నిజంగా గనక ఇసుక తుఫాన్ లాంటిది లేకపోతే ఒక రకంగా ఇసుక గాలులు అంటారు చూసారా, అటువంటివి వచ్చితే మాత్రం ఇమీడియట్గా మ్యాచ్ని పాజ్ చేసి ముందుకు వెళ్తారనమాట. అయితే మన భారత కాలమానం ప్రకారం ఎనిమిది గంటలకి సాయంత్రం స్టార్ట్ అవుతుంది. సోనీ స్పోర్ట్స్ నెట్వర్క్లో టీవీ ప్రత్యక్ష ప్రసారం ఇస్తారు. లేదంటే సోనీ లివ్ యాప్ లేదా వెబ్సైట్లో లైవ్ స్ట్రీమింగ్ని చూడవచ్చు అనమాట. అయితే ఇప్పటి వరకు కనుక మనం చూసినట్టయితే భారత్ అలాగే పాకిస్తాన్ మధ్య రికార్డ్స్ని కనుక అంచనా వేసినట్టయితే ఒక్క మాటలో చెప్పాలి అంటే భారత్కు ఒక శుభసూచకం అనే చెప్పచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కనుక ఒకటి, ఇప్పటి నుంచి ఇంకొకటి. ఎందుకనంటే ఆటను ఆటగానే చూడాలి, అదే sports spirit. But Bharat versus Pakistan మ్యాచ్లో ఫార్ములా ఇది వర్కౌట్ అవ్వదు. ఎందుకనంటే పెహల్గం దాడి కానీ, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ కానీ ఈ ఇరు దేశాల మధ్య తీవ్రతను అలాగే శత్రుత్వాన్ని ఇంకా ఎక్కువగా చేసేసాయి. కళ్ళ ముందే భర్త శరీరాల్లో తూటాలు దించుతుంటే, ఆ చిందిన నెత్తురు నుదుటిన సింధూరాన్ని చెరిపేస్తుంటే ఇల్లాలు ఏడ్చిన ఏడుపులు నాటి ఆర్తనాదాలకి ఇంకా పహల్గం కొండల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అయితే నిజానికి మరి దుబాయ్ పిచ్చెస్కి సంబంధించి ఎవరు ఎంత మెరుగ్గా ఉన్నారు అనేది కనుక చూసినట్టయితే అటు భారత్కి పాకిస్తాన్కి మధ్య ఈక్వల్గానే రికార్డ్స్ నువ్వా నేనా అనేటట్టుగానే ఉన్నాయి. అయితే ఇక్కడ రికార్డ్స్ పరంగా చూసుకున్నట్టయితే దుబాయ్ స్టేడియంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఇప్పటి వరకు మొత్తం మూడు టీ ట్వంటీ అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు జరిగాయి. వాటిలో పాకిస్తాన్ రెండు గెలిస్తే భారత్ ఒక మ్యాచ్ గెలిచింది. చివరిసారిగా రెండు జట్లు రెండు వేల ఇరవై రెండులో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో టీ ట్వంటీ ప్రపంచ కప్లో దుబాయ్ స్టేడియంలో భారత్ పాకిస్తాన్ ఒక మ్యాచ్ ఆడాయి. అయితే ఇందులో భారత్ మొదటగా బ్యాటింగ్ చేసి నూట యాభై ఒక్క పరుగులు చేసింది. ప్రతిగా పా పాకిస్తాన్ లక్ష్యాన్ని చేరుకుంది. మహమ్మద్ రిజ్వాన్, బాబర్ ఆజం అర్ధ సెంచరీల సహాయంతో ఆ పది వికెట్ల తేడాతో గెలిచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో దుబాయ్ స్టేడియంలో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు పాకిస్తాన్పై ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. ఆ తర్వాత ఈ సంవత్సరం మరో టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. అందులో పాకిస్తాన్ ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ మధ్య అంతర్జాతీయ క్రికెట్లో మొత్తం పదమూడు మ్యాచ్లు జరగగా వాటిల్లో భారత్ పది మ్యాచ్లు గెలిచింది. పాకిస్తాన్ కేవలం మూడు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఇలాంటి పరిస్థితుల్లో టీ ట్వంటీ క్రికెట్లో గెలిచే మ్యాచ్ల్లో భారత్ పాకిస్తాన్ కంటే చాలా ముందుంది. అయితే దుబాయ్ మైదానంలో టీమిండియా ఎలా రాణిస్తుందనేది చూడాలి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే భారత్ మన యుఏఈతో ఆడినప్పుడు మంచి మెరుగైన ప్రదర్శన చేసింది. అలా అని ఎక్కడా కూడా చిన్న జట్టు పెద్ద జట్టు అని లైట్ తీసుకోకుండా ఏ రకంగా వ్యూహాత్మకంగా పిచ్కు అనుగుణంగా ఆడాలో అలాగే ఆడుతూ వచ్చింది.
మరోవైపు పాకిస్తాన్ మాత్రం ఒమన్ చేతుల్లో చాలా ఘోరంగా, ముఖ్యంగా వాళ్ళ బౌలర్స్ చేతుల్లో దారుణంగా తడబడింది. దానికి తోడు భారత్తో గెలవడమే మా లక్ష్యం అంటూ తెలియకుండానే మన భారత్ పైన విమర్శలు చేద్దాం అనుకుని కూడా పూర్తిగా దాని మీద వ్యతిరేకంగా, అంటే భారత్ గౌరవాన్ని పెంచేశాడు. భారత్ అనే ఒక పెద్ద రోల్ మోడల్గా సెట్ చేసి భారత్తో గెలవడమే మా లక్ష్యం అంటూ ఒక టాప్ హాట్ ఫేవరెట్ జట్టుగా చేసేసాడనమాట. ఆ జట్టు కెప్టెన్, పాకిస్తాన్ జట్టు కెప్టెన్ అలీ అఘా. అంటే ఒక పక్కన భారత్ ఏమీ హాట్ ఫేవరెట్ కాదు ఆసియా కప్లో అంటూనే భారత్ని గెలవడమే మా టార్గెట్ అంటూ హాట్ ఫేవరెట్గా చేసేసాడు. దీంతో ఒక్కసారిగా ఆట పూర్తిగా తలకిందులుగా మారిపోతుంది. ఒక పక్కన టీ ట్వంటీలకే రారాజు, ఆ ఫార్మేట్కి ఒక ఊహించని కింగ్ ఎవరైనా ఉన్నారంటే అది సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు కూడా ఆటగాళ్ళని చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఉంచుతారు. ఈ క్రమంలో భారత జట్టును ఓడించడం అంటే అదేం పెద్ద విషయం అయితే కాదు, చాలా పెద్ద చాలా పెద్ద సవాల్తో కూడుకున్న విషయం. ఎన్నో వ్యూహాలు రచిస్తే తప్ప అవన్నీ జరగవు. మరోవైపు అసలు భారత జట్టులో అభిషేక్ శర్మ అంటే ఓపెనర్గా అభిషేక్ శర్మను చూస్తూ చూస్తుంటేనే పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళు వణికిపోతున్నారు అంటూ షోయబ్ మాలిక్ సంచలనమైన కామెంట్స్ చేశాడు. అంటే మన భారత జట్టు ఆటగాళ్ళంటే పాకిస్తాన్కి భయం అనేది అర్థమవుతుంది. అయితే రెండు వేల పదహారు నుంచి భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య అత్యధికంగా వికెట్లు తీసిన వారిలో బూమ్రా కాదు, హార్దిక్ పాండ్యా ముందున్నాడు. పాకిస్తాన్పై ఏడు మ్యాచ్ల్లో హార్దిక్ పదకొండు వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ పాండ్యా తర్వాత team India swing king Bhuvneshwar Kumar కూడా పాకిస్తాన్పై తన సత్తా చాటాడు. పాకిస్తాన్పై ఏడు మ్యాచ్ల్లో భువనేశ్వర్ పదకొండు సార్లు వికెట్లు తీసి రెండో స్థానంలో ఉన్నాడు. అయితే ఇక ఈ జాబితాలో పాకిస్తాన్కు చెందిన భయంకరమైన ఫాస్ట్ బౌలర్ ఉమర్ గుల్ మూడవ స్థానంలో ఉన్నాడు. ఆరు మ్యాచ్ల్లో పదకొండు వికెట్లు తీశాడు. అయితే ఆ తర్వాత నజీమ్ షా పేరు కూడా ఉందన్నమాట. సో గత మ్యాచ్లో టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో హర్షదీప్ సింగ్ లేదా టాప్ ఫైవ్లో చోటు దక్ ఎలెవెన్లో లేని హర్షదీప్ సింగ్ కూడా చోటు దక్కించుకున్నాడు. అయితే ఈ మ్యాచ్ ఖచ్చితంగా హర్షదీప్ సింగ్ ఉంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది మాకు కూడా చెప్పండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే జై హింద్ అనండి.